Welcome back to good morning to all. C D సిడాక్లో jobs పడ్డాయి. ఆ CDAC jobs ఎలా ఉన్నాయో ఇప్పుడు వివరాలు చూద్దాం. దేశవ్యాప్తంగా ఉన్న central projects staff nurse పో స్టాఫ్ పోస్టులకి వేరు వేరు నోటిఫికేషన్ రిలీజ్ అయిన విడుదలైనాయంట. అన్ని ఎనిమిది వందల యాభై ఏడు పోస్టులు స్టాఫ్ నర్స్ పోస్టులు స్టాఫ్ పోస్టులు రిలీజ్ అయినాయి. దీని ద్వారా ఎనిమిది వందల యాభై ఏడు పోస్టులు భర్తీ చేయనున్నట్టు భర్తీ చేయనున్నట్టు ఒప్పంద ప్రతిపాదికల నియామకాలు పేర్కొంటున్నారు. పోస్టుల వారీగా విద్యార్హతలు నిర్ణయించారు. ఎవరైతే అర్హులు అర్హులు ఉన్నవారు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం ఖాళీలు హైదరాబాద్ సెంటర్లో యాభై ఆరు పోస్టులు, బెంగళూరు సెంటర్లో ఎనభై మూడు పోస్టులు, చెన్నై సెంటర్లో నూట ముప్పై ఐదు నూట ముప్పై ఐదు పోస్టులు, ఢిల్లీలో ఇరవై నాలుగు, ముంబైలో పద్దెనిమిది, మొహాలీలో పదకొండు, నోయిడాలో నూట డెబ్బై, పూణేలో రెండు వందల ముప్పై, పాట్నాలో పంతొమ్మిది పోస్టులు, తిరువనంతపురంలో తొంభై ఒక పోస్టులు, శిల్పా సెంటర్లో ఇరవై పోస్టులు ఉన్నాయి. ప్రాజెక్ట్ స్టాఫ్ పోస్టులు ఖాళీల సంఖ్య వచ్చేసి ఎనిమిది వందల యాభై ఏడు. కాంట్రాక్ట్ కాల వ్యవధి వన్ ఇయర్, ఒక సంవత్సరము. CDAC హైదరాబాద్లో హైదరాబాద్లో ఖాళీల సంఖ్య యాభై ఆరు ఖాళీలు ఉంటే ప్రాజెక్ట్ అసోసియేటెడ్ పదమూడు పోస్టులు ఉన్నాయి. ప్రాజెక్ట్ ఇంజనీర్ వచ్చేసి ఇరవై ఆరు పోస్టులు ఉన్నాయి. Project manager or program manager or program delivery manager or knowledge partner మూడు పోస్టులు ఉన్నాయి. ప్రాజెక్ట్ ఆఫీసర్ రెండు పోస్టులు, ప్రాజెక్ట్ టెక్నీషియన్ ఒక పోస్టు, సీనియర్ ప్రాజెక్ట్ ఇంజనీర్ పదకొండు పోస్టులు ఉన్నాయి. అది హైదరాబాద్ విషయానికి వస్తే, ఇంకా బెంగళూరు విషయానికి వస్తే టోటల్గా ఎనభై మూడు ఖాళీ పోస్టులు ఉన్నాయి. దాంట్లో ప్రాజెక్ట్ ఇంజనీర్ వచ్చేసి నలభై ఐదు పోస్టులు ఉన్నాయి. ప్రాజెక్ట్ మేనేజర్ వచ్చేసి ఒక పోస్టు, ప్రాజెక్ట్ ఆఫీసర్ వచ్చి మూడు పోస్టులు, ప్రాజెక్ట్ సర్వీస్ అండ్ సపోర్ట్ వచ్చేసి ఐదు పోస్టులు, సీనియర్ ప్రాజెక్ట్ ఇంజనీర్ వచ్చేసి ఇరవై ఐదు పోస్టులు, టెక్నికల్ స్పెషలిస్ట్ వచ్చేసి నాలుగు పోస్టులు, మొత్తంగా ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ CDAC ఢిల్లీ ఢిల్లీలో వచ్చేసి ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. ప్రాజెక్ట్ ఇంజనీర్ పదిహేను పోస్టులు, ప్రాజెక్ట్ మేనేజర్ మేనేజర్ వచ్చేసి రెండు పోస్టులు, senior engineer senior project engineer వచ్చి ఏడు పోస్టులు. CDAC చెన్నై చెన్నైలో ఖాళీల వివరాలు చూస్తే ఖాళీల సంఖ్య నూట ముప్పై ఐదు పోస్టులు. ప్రాజెక్ట్ అసోసియేటెడ్ అసోసియేటెడ్ ముప్పై పోస్టులు ఉన్నాయి. ప్రాజెక్ట్ ఇంజనీర్ యాభై పోస్టులు, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ మేనేజర్ ఒక పోస్ట్ ఉంది. ప్రాజెక్ట్ టెక్నీషియన్ ముప్పై పోస్టులు, టెక్నీషియన్ ముప్పై పోస్టులు, సీనియర్ ప్రాజెక్ట్ ఇంజనీర్ వచ్చేసి ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి.
చెన్నైలో వచ్చేసి నూట ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయి. ఇంకా ముంబై CDAC CDAC ముంబైలో వచ్చేసి పద్దెనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రాజెక్ట్ ఇంజనీర్ వచ్చేసి ఎనిమిది పోస్టులు, ప్రాజెక్ట్ మేనేజర్ వచ్చేసి మూడు పోస్టులు, ప్రాజెక్ట్ ఆఫీసర్ వచ్చి ఒక post, senior project engineer or module lead or project leader వచ్చేసి ఆరు పోస్టులు ఉన్నాయి. CDAC మొహాలీలో వచ్చేసి పదకొండు పోస్టులు ఉన్నాయి. ప్రాజెక్ట్ అసోసియేట్ రెండు పోస్టులు, ప్రాజెక్ట్ ఇంజనీర్ ఆరు పోస్టులు, మేనేజర్ మూడు పోస్టులు ఉన్నాయి. అలానే నోయిడా, CDAC నోయిడాలో వచ్చేసి నూట డెబ్బై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నోయిడా నూట డెబ్బై పోస్టులు ఖాళీగా ఉంటే ప్రాజెక్ట్ ఇంజనీర్ నూట మూడు, ప్రాజెక్ట్ మేనేజర్ పది పోస్టులు, సీనియర్ ప్రాజెక్ట్ వచ్చేసి యాభై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అది నోయిడా విషయానికి వస్తే. ఇంకా పూణే పూణేలో వచ్చేసి రెండు వందల ముప్పై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రాజెక్ట్ అసోసియేట్ వచ్చేసి నలభై మూడు పోస్టులు, ప్రాజెక్ట్ ఇంజనీర్ వచ్చేసి వంద పోస్టులు, ప్రాజెక్ట్ మేనేజర్ వచ్చేసి ఇరవై పోస్టులు, ప్రాజెక్ట్ ఆఫీసర్ వచ్చేసి మూడు పోస్టులు, ప్రాజెక్ట్ సపోర్ట్ స్టాఫ్ వచ్చేసి ఐదు పోస్టులు, సీనియర్ ప్రాజెక్ట్ ఇంజనీర్ వచ్చేసి యాభై తొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇంకా పాట్నాలో అయితే పంతొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రాజెక్ట్ ఇంజనీర్ వచ్చేసి ఆరు ఎనిమిది పోస్టులు, ప్రాజెక్ట్ మేనేజర్ వచ్చేసి ఒక పోస్టు, సీనియర్ ప్రాజెక్ట్ ఇంజనీర్ వచ్చి పది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అలాగే తిరువనంతపురం, సిర్పూర్ ఆ జిల్లాలో కూడా, ఆ రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి ఖాళీగా. తిరువనంతపురంలో తొంభై ఒకటి ఖాళీగా ఉంటే అందులో ప్రాజెక్ట్ అసిస్టెంట్లు మూడు, అసోసియేట్లు మూడు, ఇంజనీర్ డెబ్బై ఎనిమిది, అస్ టెక్నీషియన్ వచ్చేసి ఒకటి, సీనియర్ ప్రాజెక్ట్ ఇంజనీర్ వచ్చి ఏడు. ఇంకా సిర్పూర్లో వచ్చేసి ఇరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రాజెక్ట్ అసోసియేటెడ్ ఆరు పోస్టులు, ప్రాజెక్ట్ ఇంజనీర్ పదకొండు, స్టాఫ్ స్టాఫ్ వచ్చేసి ఒకటి, సీనియర్ ప్రాజెక్ట్ ఇంజనీర్ వచ్చేసి రెండు పోస్టులు. అర్హతలు బీఈ, బీటెక్, కంప్యూటర్.